నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆయన ఇక్కడ సెవెన్ రోజు నిలబడి కడపలో ఇన్ని వందల మంది సమక్షంలో తిట్టడానికి కానీ విమర్శించడానికి కానీ తెలుగు భాషలో వాడాల్సిన పదాలు నాకు తెలియవు కాబట్టి ఒక వ్యక్తి ఆయన గురించి మాట్లాడాడు అది మీకు ప్లే చేస్తా కూడా కావాల్సిన వ్యక్తులకి దేశాన్ని దోచిపెడుతూ మన దగ్గర మభ్య పెడుతూ ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి వచ్చారు నరేంద్ర మోడీ కరుడగట్టిన ఉగ్రవాది మంచివాడు కాదు అదే మరిగారు మైనారిటీ ఉన్నారు నేను చంపేశారు ఆ అడిగా నరేంద్ర మోడీ ఈ అర్హత లేదు ఈయన రాజీనామా చేయాలని డిమాండ్ చేసిన మొట్టమొదటి వ్యక్తి నేనేనని మీ అందరికీ తెలియజేస్తున్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కాదు అసలు దేశంలో ఒక పౌరునిగా కూడా ఆయన ఉండడానికి అర్హత లేదని చెప్పి మన గౌరవ ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మాట్లాడారు కాబట్టి చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ కరెక్టే కాదా ఇంకొక మాట ఈ మధ్య వర్పు చవరణ చట్టం తీసుకొచ్చిన తర్వాత చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే ఈ చట్టం ముస్లింల బాగు కోసమే ఈ ఈ చట్టం ముస్లింల అభివృద్ధి కోసమే అని చెప్పి ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నారు నిజమే బీజేపీకి ముస్లింల పైన అంత ప్రేమ ఉందా అంత ప్రేమ ఉంటే కర్ణాటకలో ముస్లింల జనాభా పన్నెండు శాతం అక్కడ రెండు వందల ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లుంటే ఒక్క సీట్ అయినా ముస్లింలకు ఇచ్చిందా బీజేపీ అట్లాగే మధ్యప్రదేశ్లో రెండు వందల ముప్పై ఎమ్మెల్యే సీట్లుంటే ఒక్క సీట్ అయినా ముస్లింలకు ఇచ్చిందా బీజేపీ మహారాష్ట్రలో రెండు వందల ఇరవై తొమ్మిది ఎమ్మెల్యే సీట్లుంటే ఒక్క సీట్ అయినా ముస్లింలకి పంజాబ్ లో నూట ఉంటే అక్కడ ఇవ్వలేదు రాజస్థాన్ లో రెండు వందల సీట్లుంటే ఒక్కటి కూడా ముస్లింలకు ఇవ్వలేదు అంత అన్యాయం ఏమిటంటే ఉత్తరప్రదేశ్ లో పంతొమ్మిది శాతం మంది ముస్లింలు ఉన్నారు కోట్ల మంది ఉంటే నాలుగు వందల మూడు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి ఉత్తరప్రదేశ్ లో అందులో ఒక్క సీటు కూడా ముస్లింలకు ఇవ్వలేదు దేశంలో ముప్పై కోట్ల పైబడి ముస్లిం సోదరులుంటే ముప్పై కోట్ల పైబడి ఒక్క ఎంపీ సీట్ అయినా ఐదు వందల పైబడి ఉన్న ఎంపీ సీట్లలో రాజ్యసభలో గాని లోక్సభలో గాని కానీ ఒక్క సీట్ అయినా ముస్లింలకు బీజేపీ ఇచ్చిందా అంటే ఒక మతానికి ఒక సమూహానికి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీ నిజానికి ఎలక్షన్ కమిషన్ బీజేపీ గుర్తింపు రద్దు చేయాలి రద్దు చేయాలి అది ఒక రాజకీయ పార్టీగా ఉండడానికి కూడా ఆరాధన లేదు ఇంకొక మాట మాట్లాడాలి మహిళలకు వక్సు చవరణ చట్టంలో మహిళలకు స్థానం ఇచ్చాము ముస్లిం మహిళల కోసమే బీజేపీ ఉంది అంటున్నారు నేను అడుగుతున్నా కోట్ల మంది హిందూ మహిళల తరపున నేను అడుగుతున్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక హిందూ మహిళను ఎందుకు చైర్మన్ చేయలేకున్నారు శ్రీశైలం దేవస్థానానికి ఒక హిందూ మహిళ మహిళ ఆ దేవత మహిళ అక్కడ కూడా ఒక మహిళను ఎందుకు చైర్మన్ చేయలేకున్నారు ఇంకా అడుగుతున్న టీటీడీ పోర్టులో ఒక్క బోర్డులో మాత్రం హిందువులు ఉండొచ్చు సిక్కులు ఉండొచ్చు క్రైస్తవులు ఉండొచ్చు అని చెప్తున్నారు నేను అడుగుతున్నా టీటీడీ పోర్టులో తిరుమల తిరుపతి తేరం పోర్టులో విజయవాడ కనకదుర్గమ్మ శ్రీశైలం ఇట్లా అన్ని పోర్టులలో హిందువులు మాత్రమే ఎందుకు మెంబర్లుగా ఉంటున్నారు అందులో ముస్లింలు అందుకే ఆర్టికల్ ఫోర్టీన్ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఏం చెప్తాయంటే ఇట్లాంటి సన్యాసులు ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు అయితే ఇష్టానుసారం చేస్తారనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు లో రాజ్యాంగంలో చెప్పాడు మత స్వేచ్ఛ అనేది ఉంది వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో వాళ్ళ ధార్మిక వ్యవహారాల్లో ప్రభుత్వాలు అతి జోక్యం పనికిరాదని చట్టం చేస్తే ఆ చట్టాన్ని ఆ రాజ్యాంగాన్ని బైపాస్ చేసి ఇవాళ ఓక్మ సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది పదే పదే చెప్తుంది హిందువులను ఉద్ధరించడానికే మా పార్టీ ఉందని నేను అడుగుతున్న హిందువుల తరఫున బీజేపీని తిరుమల తిరుపతి దేవస్థానంలో పుట్టిన పట్టుండి ఇప్పటి వరకు ఒక మాదిగా కులస్తిని ఎందుకు టీటీడీ బోర్డు చైర్మన్ చేయలేదు ఒక మాల కులని చేశారా ఒకరి గురువు చేయలేదా ఇట్లాంటి హిందూ కులంలో సూత్ర కులాల వ్యక్తులు ఎందుకు టీటీడీ బోర్డు చైర్మన్ గా చేయరు ఎప్పుడు బ్రాహ్మణ వైశ్య రెడ్డి కమ్మ ఈ నాలుగు కులాలే చేస్తున్నారే మీకు హిందువుల మీద ఉంటే బోర్డు ఇతర కులాల వాళ్ళు చేయండి హిందూ మతాన్ని ఇక్కడ ఉద్దరించండి ఉద్ధరించండి ఇస్లాం ను ఉద్ధరించుకోవడానికి ఏం చేసుకోవడం ముస్లింలు ఇష్టం ఈ విషయాలు మాట్లాడితే మతాల మధ్య చిల్చు పెడుతున్నారని మన మీద ఎస్ఐబీ వాళ్ళు పైకి లేక దేగలు పంపుకుంటారు ఇది సత్యం నిన్నేం మాట్లాడింది కాదు ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు పార్లమెంట్ బీజేపీలో గతంలో ఉన్న చాలా మంది మోడీని ఈ విషయాలు మాట్లాడారు అందుకే సోదరు చివరిగా నేను ఒక మాట చెప్తున్నా ఈ రోజు వర్మ సౌరుడు చట్టం తెచ్చింది అంతకు ముందు రంజాన్ సమయంలో కరెక్ట్ గా సిఏ దాన్ని పాస్ చేసినారు ప్రతి రంజాన్కు ఒక చట్టాన్ని తీసుకొని వస్తారు గమనించండి మోడీ పాలనలో కరెక్ట్ ఉపవాసాలు రెండు రోజుల ముందు స్టార్ట్ అవుతాయనగా పార్లమెంట్ లో ఒక చట్టం పాస్ అవుతుంది డైరెక్ట్ గా గతంలో సీఏఏ విషయంలో కావచ్చు ఇప్పుడు ఒప్పు చట్టంని చట్టం ఆమోదించిన విషయంలో కావచ్చు సరిగ్గా అంజాం సమయంలో తీసుకొచ్చారు అంటే పదే పదే రెక్క కొట్టి ముస్లిం రోడ్ల మీదకి తీసుకురావడానికి మోడీ ఒక ప్రణాళిక వేసుకుంటున్నాడు అందుకే ఈ వక్కు చౌర చట్టాన్ని బిజెపి తీసుకొచ్చిందంటే ఇప్పుడు వచ్చిన ఆలోచన కాదు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక రాజ్యాంగం రాసుకున్నారు దాని పేరు ఇంగ్లీష్ లో బ్ ఆఫ్ థాట్స్ తెలుగులో అందులో అందులో ఏముందంటే వాళ్ళ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగంలో ఒప్పు చట్టం భారతదేశంలో ఉంటే ఒక దేశంలో ఇంకొక దేశాన్ని ముస్లింలు నిర్మించుకున్నట్లు అవుతుంది కాబట్టి ఒప్పు చట్టాన్ని రద్దు చేయాలన్నారు నిజానికి ఆర్ఎస్ఎస్ పుట్టినెప్పుడు ఎప్పుడు పుట్టింది పంతొమ్మిది వందల ఇరవై మూడు లో ఇరవై పుట్టింది వక్కు చట్టం పుట్టిన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల ప్రశాంతంగానే ఉంది ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ పుట్టిందో బిజెపి పుట్టిందో అప్పట్ను మాత్రమే దేశంలో సమస్యలు వచ్చాయి బీజేపీ పుట్టినప్పటింటే హిందూ మతానికి సమస్యలు వస్తాయి ఆర్ఎస్ఎస్ పుట్టినప్పటి ఉంటే హిందూ మతానికి సమస్యలు వస్తాయి ముందు రావు పైగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే తీసుకొని వస్తారు ముస్లిం శత్రులుగా చూపుతారు అందుకే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదైతే రాజ్యాంగం రాస్తున్నారో పాన్య పుస్తకంలో ఉన్నట్టు అన్ని వన్ బై వన్ వన్ బై వన్ ఆర్ఎస్ఎస్ చెప్పినదన్నీ బీజేపీ పూర్తి చేస్తా ఉంది ఒక్క చట్టాన్ని అమెండ్మెంట్ చేస్తామని ఈ రోజు చెప్పలేదు బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఓట్ చట్టాన్ని చేస్తామని చెప్పి బీజేపీ చెప్పింది ఇంకా వందేళ్ల పాటు ఈ దేశాన్ని ఏమి చేయాలో బిజెపికి క్లారిటీ ఉంది క్లారిటీ లేనిది మనకే ఒకసారి నేను సెక్యులర్ అంటే వైసీపీతో పోతాం నేను సెక్యులర్ అంటే టీడీపీతో పోతాం సెక్యులర్ అంటే మీకు ఓటేస్తే మీరు పోయి వాడి పంచడం చేస్తాడు ఎవరిని నమ్మినా కూడా వీరంతా ఆర్ఎస్ఎస్ బీజేపీ చేతిలో ఏజెంట్ గా మారుతున్నారు సోదరుడు జైల్లో పెట్టారు చంద్రబాబు నాయుడు పెట్టిన కంటే మన సోదరుడు చాలా తక్కువ మరి చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారా చంద్రబాబు నాయుడు ఒక న్యాయము మా సోదరుడు తిట్టే ఒక న్యాయమాయమే అందుకే ఒక్క విషయం చెప్తున్నా